హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ నేను thanks చెప్పాలండి. ఎందుకంటే అసలు ఆ యూట్యూబ్లో వీడియో చూసి, ఇన్స్టాలో వీడియోస్ చూసి నాకు ఇన్ని పికిల్స్ ఆర్డర్స్ వస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా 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 thanks అండి ప్రతి ఒక్కరికి, ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కరికి. ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. నేను ఇప్పుడు కొత్తగా రిలీజ్ చేశాను non veg pickles. Only non veg pickles కోసమే నేను పేజ్ అయితే క్రియేట్ చేశానండి, కారపొడిలు, నాన్ వెజ్ పికిల్స్ సేల్ చేద్దామనేసి. కానీ కస్టమర్స్ ప్రతి ఒక్కటి కొత్త కొత్తగా అడుగుతూ ఉన్నారు. బిజినెస్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి కదా, కాబట్టి నేను నాన్ వెజ్ పికిల్స్లోనే వెజ్ పికిల్స్, తర్వాత కారం పొడి అంటే కూర కారం, ప్లెయిన్ కారం, మసాలా కారం, అలా కారపొడి కూడా స్టార్ట్ చేశానండి. తర్వాత చాలామంది రేపొట్టు అడుగుతున్నారు. అంటే రేపొట్టు నేను పొడి చేశాను కదా కారపొడి, ఆ వీడియో కూడా బాగా చూసి ఆర్డర్స్ చాలా బాగా వచ్చాయండి. దాని ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుంది అనేసి. అలా రేపొట్టు పొడి తీసుకున్న వాళ్ళందరూ కూడా నాకు రేపొట్టు కూడా సేల్ చేస్తారా, మాకు అసలు దొరకట్లేదండి అనేసి. నేను అసలు డ్రై ఫిష్ పెట్టాలనుకోలేదు, కానీ చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, మా కోసం కొంచెం తెచ్చిస్తారా ప్లీజ్ అండి, మీకు దొరుకుతున్నాయి కదా అనేసి. సరే నేనే స్టార్ట్ చేద్దాం, ఇలా చాలామంది ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు కదా, అసలు సిటీస్లో ఉండే వాళ్ళకి దొరక్క చాలామంది చూసే వాళ్ళు ఉన్నారు కదా అనేసి నేను డ్రై ఫిష్ కూడా స్టార్ట్ చేశానండి మన పేజ్లో. ఇప్పుడు కొత్తగా ఏంటంటే హెర్బల్ సున్నిపిండి అయితే స్టార్ట్ చేశాను నేను. హెర్బల్ సున్నిపిండి, తర్వాత హెర్బల్ హెయిర్ ఆయిల్ కూడా స్టార్ట్ చేస్తానండి. తర్వాత షాంపూ పౌడర్ కూడా స్టార్ట్ చేస్తాను. ఈ వీడియో తర్వాత మీకు ఒక టూ డేస్లో ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇది హెర్బల్ సున్నిపిండి వచ్చేసి దీనికి మనం కొత్తగా పేరు పెట్టుకుందామండి, రోజ్ సున్నిపిండి అనేసి. రోజ్ సున్నిపిండి అని దీని పేరు అయితే స్టార్ట్ చేశాను నేను. దీంట్లో వచ్చేసి నేను ఏమేమి ఐటమ్స్ యూజ్ చేస్తాను, ఎంతెంత క్వాంటిటీ వేస్తాను, ఎక్కడ దొరుకుతాయి అవన్నీ అందరు నా దగ్గర ఆర్డర్ చేయమని చెప్పట్లేదండి. మీకు కూడా అవైలబిలిటీ దొరికితే ఇవి తీసుకుని చేసుకోండి. క్వాలిటీ క్వాంటిటీ అన్నీ చెప్తాను, మీకు ఎలాంటి క్వాలిటీ వాడాలి, ఎంత క్వాంటిటీ వాడాలి, దేనికి ఎంత వేసుకోవాలి అనేసి. ఈ సున్నిపిండి వచ్చేసి నాకు చిన్నప్పటి నుంచి మా మమ్మీ సున్నిపిండి చేసేవారండి, మేము అదే ఎక్కువ వాడేవాళ్ళం. సోప్స్ అంటే సోప్ కూడా వాడతాము కానీ తక్కువ, సున్నిపిండి ఫస్ట్ నుంచి సున్నిపిండి వాడుతూ ఉంటాము. మా అక్క అయితే ఇప్పటికీ రెగ్యులర్గా అదే వాడుతూ ఉంటుంది. నేను మా మమ్మీని అడిగి ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ తెలుసుకున్నాను. తర్వాత ఇంకా కొంచెం అంత నాలెడ్జ్ తెలుసుకున్నానండి. అందులో అసలు దేనికి ఏది యూజ్ అవుతుంది, అది ఎలా క్వాంటిటీ వాడాలి, ఎంత క్వాంటిటీ వాడాలి, అసలు అది వేయడం వల్ల ఏంటి యూజ్ అనేసి. ఇప్పుడు మన రోజు సున్నిపిండి అయితే థర్టీ ఫైవ్ వెరైటీస్తో స్టార్ట్ చేశానండి. నేను థర్టీ ఫైవ్ వెరైటీస్ అయితే వేస్తున్నాను. అవన్నీ మీకు ఒక్కొక్కటి క్లియర్గా చెప్తాను. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకు పెసలండి, తర్వాత ఉలవలు, ఇది వచ్చేసి ఒట్టివేర్లు, ఇది వచ్చేసి రోజ్ ఫ్లవర్స్, ఇది వచ్చేసి ఎర్ర కందిపప్పు, కందిపప్పు అండి కాకపోతే రెడ్ది, ఇది వచ్చేసి బ్రౌన్ రైస్, ముడి బియ్యం అంటారు కదా అవి, ఇది వచ్చేసి పచ్చి శనగపప్పు, ఇవి వచ్చేసి శంకు పువ్వులండి, అమ్మవారికి చాలా ఇష్టం అంటారు కదా, శివుడికి అమ్మవారికి చాలా ఇష్టం అంటారు కదా శంకు పువ్వులు. అది వైలెట్ కలర్ ఉంటాయి కదా అవే ఫ్లవర్స్. ఇవి వచ్చేసి ఆరెంజ్ పీల్స్ అండి. ఇది వచ్చేసి బార్లీ, మీ అందరికీ తెలిసే ఉంటుంది బార్లీ. అంటే ఆల్రెడీ సున్నిపిండి ఇంట్లో అందరూ ప్రిపేర్ చేసుకుంటారు, కానీ నేను ఇంకా కొత్త వెరైటీస్ అయితే వేసి చేస్తున్నాను. అసలు అవి దేనికి యూజ్ అవుతాయి, అది ఎలా యూజ్ అవుతుంది అనేసి. ఈ సున్నిపిండి వచ్చేసి థర్టీ ఫైవ్ వెరైటీస్ అండి, థర్టీ ఫైవ్ వెరైటీస్ వెరైటీస్ వేసి చేస్తున్నాము. మూలికలు కూడా వేస్తున్నాము. ఇది పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరు వాడొచ్చండి, చిన్నపిల్లలు కూడా వాడొచ్చు. ఇది వచ్చేసి ఇవన్నీ వేస్తున్నాం కదా, అంటే పెసలు, ఉలవలు, బియ్యం. ఇవి మీకు ఇవి వద్దు, ఓన్లీ మూలికలతోటే పొడి చేసి ఇవ్వండి, ఫేస్ ప్యాక్లా వాడతాము అంటే నేను అది కూడా చేసిస్తాను. ఓన్లీ మూలికలు అంటే మూలికలు ఉంటాయి కదా, అవి మాత్రమే చేసి సున్నిపిండి చేసిస్తాను. ఇవి మాత్రం అందరూ నలుగు పెట్టుకోవచ్చు. ఈ నలుగు పిండితో డై స్నానం చేయడం వల్ల బాత్రూంలో వైట్ టైల్స్ ఉంటాయి కదా, పాడైపోతాయని అసలు భయపడవసరం లేదండి. నేను ఎక్కడ పసుపు అయితే యూజ్ చేయట్లేదు. ఇది జెంట్స్ వాడచ్చు, లేడీస్ వాడచ్చు, కిడ్స్కి వాడచ్చు, చిన్న పిల్ల చంటి పిల్లలు కూడా వాడచ్చండి. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ ఎవరికైనా వాడచ్చు. చెప్పాను కదా అసలు పసుపు వేయట్లేదు కాబట్టి బాత్రూమ్ టైల్స్ ఏం పాడవు, మీరు భయం లేకుండా వాడుకోవచ్చు, హ్యాపీగా వాడుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటి దగ్గర నుంచి చూద్దామండి. అసలు ఎంత క్వాంటిటీ వేస్తాను, అసలు అది ఏమేమి యూజ్ అవుతుంది ఏంటనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ మన నలుగు పిండిలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెసలండి. నేను పెసలు టూ కేజీస్ తీసుకుంటున్నాను. ఇక్కడ మీకు నేను వన్ కేజీ చూపిస్తున్నాను, కానీ టూ కేజీస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి దేనికి యూజ్ అవుతుందంటే మంచి స్క్రబ్లా యూజ్ అవుతుందండి. మన బాడీ అంతా మంచి స్క్రబ్లా ఉంటుంది అనమాట. స్క్రబ్బింగ్కి బాగా యూజ్ అవుతుంది. మన స్కిన్ బ్రైట్నెస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువ మంది శనగపప్పు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటారు, కానీ కాదండి, పెసలు చాలా బెస్ట్ అనమాట. అది కూడా పెసరపప్పు కాదు, పొట్టు పెసలు తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ మన నలుగు పిండిలో. ఇది చెప్పాను కదా, మంచి బ్రైట్నెస్ ఉంటుంది. తర్వాత స్క్రబ్లా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి ఉలవలండి. ఉలవలు ఏంటంటే మనకి బయట నుంచి వచ్చే బై బ్యాక్టీరియా వైరస్ నుంచి వచ్చే ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదా మన స్కిన్ పైన, అవి తగ్గిస్తుంది అన్నమాట. ఈ చిన్నపిల్లలకి నలుగుపిండి ఇది వాడడం చాలా మంచిది. వాళ్ళు ఆడుతూ పడిపోతూ ఉంటారు కదా, వాళ్ళకి చిన్న చిన్న దెబ్బలు ఉంటే బాగా తగ్గుతాయండి. దీనివల్ల బ్యాక్టీరియా నుంచి మన స్కిన్ని కాపాడుతుంది. ఇది వచ్చేసి మనకు తెలిసిందే కదా, శనగపప్పు స్కిన్ బ్రైట్నెస్కి బాగా యూజ్ అవుతుంది. ముడి బియ్యం వచ్చేసి ఇది రైస్ తెలిసిందే కదా, రైస్ ఫ్లవర్ వాడడం వల్ల అసలు మనకి స్క్రబ్లా పనిచేస్తుంది అనమాట. మనకి బ్లాక్ ఉంటాయి కదా అవన్నీ పోతాయి, మచ్చలు లాంటివి పోతాయి. తర్వాత ట్యాన్ పోతుందండి. ఎర్ర కందిపప్పు అండి. ఇందులో కందిపప్పు వచ్చేసి మనం రెడ్దే వాడాలి, నార్మల్ కందిపప్పు వాడకూడదు. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ, మంచి బ్రైట్నెస్ వస్తుంది అన్నమాట.
స్కిన్ బాగా బ్రైట్గా మెరుస్తుంది. ఇది వచ్చేసి బార్లీ. బార్లీ ఏమో హీట్ చేయకుండా ఉంటుంది కదా, బార్లీ మన లోపల తాగితే చాలా మంచిది. అవన్నీ మనం ఫే ఈ సున్నిపిండిలో వేయడం వల్ల కూడా వస్తాయి అన్నమాట. తర్వాత వచ్చేసి బాదం అండి. బాదం అందరికీ తెలిసిందే, ఇది చాలా బాగా బ్రైట్నెస్ వస్తుంది మన ఫేస్కి. జస్ట్ ఇది రైస్ వాటర్లో నానబెట్టి దీన్ని పేస్ట్ చేసుకుని మన ఫేస్కి పెట్టుకోవడం వల్ల కదా ఇన్స్టెంట్ గ్లో వస్తుందండి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, ఎవరు వేయరు, నేను వేస్తాను. పట్టికండి, మనకి ఇంటికి దిష్టికి కడతారు కదా, స్ఫటిక అంటారు, పటిక అంటారు అది. ఇది తినరు, అసలు తినడానికి యూజ్ చేయరు దీన్ని. పటికి బెల్లం అనుకుంటున్నారేమో మీరు, కాదండి. ఇంటికి దిష్టిలాగా రెడ్ కలర్ క్లాత్లో కడతారు కదా, షాప్స్లో కూడా పెడుతూ ఉంటారు, కిరాణా షాప్స్లో ఇలాంటివి. అదేండి ఇది పటిక. ఇది మన బాడీకి చాలా బాగా పనిచేస్తుంది, బ్యాడ్ బ్యాక్టీరియా నుంచి మనల్ని కాపాడుతుంది అనమాట మన స్కిన్ని. ఇది వచ్చేసి నార్మల్గా కూడా ఎక్కువ స్వెట్ వచ్చే వాళ్ళు ఉంటారు కదా, అంటే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది సమ్మర్లో. వాళ్ళు ఎన్నిసార్లు స్నానం చేసినా కూడా ఈజీగా స్వెట్ అయిపోతూ ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలాంటి వాళ్ళు చిన్నది ఒక చిన్న పీస్ వాటర్లో వేసుకుని అది కరిగిన తర్వాత ఆ వాటర్తో స్నానం చేయడం వల్ల కూడా చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. తర్వాత అది స్కిన్కి మనం ఇలా రుద్దుకుని స్నానం చేసినా కూడా బ్యాడ్ బ్యాక్టీరియా నుంచి కాపాడుతుంది కాబట్టి బ్యాడ్ బ్యాక్టీరియా నుంచి ఆ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇది బాగా పనిచేస్తుందండి. ఇంక ఇది వచ్చేసి orange peel, orange peel, lemon peel ఇవన్నీ మీకు తెలిసిందే. సి విటమిన్ ఉంటుంది, మన స్కిన్ బ్రైట్నెస్కి బాగా పనిచేస్తుంది. ఇవి వచ్చేసి శంకుపూలు అండి. దీనికోసం మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఎన్ని యూస్ఫుల్ అంటే ఇది ఎంత యూస్ఫుల్ అంటే చాలా మంచిది. ఇది అసలు మీకు బయట ఎక్కడ దొరకదు. నా దగ్గర చెట్లు ఉన్నాయండి, నేను వన్ మంత్ నుంచి కలెక్ట్ చేసి ఎండబెట్టినాం అన్నమాట. మీకు తక్కువలో ఉన్నాయి కానీ పచ్చి పూలు అంటే ఇవి చాలా పూలు ఎండబెడుతున్నాయి అండి. మీకు ఇవైతే అసలు దొరకవు. మీరు నలుగుపిండి ఇంట్లో చేసుకోవాలంటే బయట కూడా దొరకట్లేదు. నేను చాలా కనుక్కున్నాను, అసలు దొరకట్లేదు. నేను వన్ మంత్ నుంచి కలెక్ట్ చేసి ఎండబెట్టాను అనమాట. నలుగుపిండి చేసే ఉద్దేశం ఉంది కాబట్టి నేను ఇవన్నీ దాచుకున్నాను. ఇది ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, కానీ చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట నలుగుపిండిలో. ఇది వచ్చేసి వేపాకులు. వేపాకులు కూడా మీకు తెలిసిందే, మనకి ఎటువంటి బ్యాడ్ బ్యాక్టీరియా రాకుండా మన స్కిన్ని మంచిగా ఉండడానికి చూస్తుంది అన్నమాట. ఒకవేళ మేము బ్లాక్ అవుతున్నాం దీన్ని వాడడం వల్ల అంటే ఇది కూడా స్కిప్ చేసేయచ్చు, లేదు అంటే ఇది వేసుకోండి, చాలా మంచిది. పిల్లలకైతే చాలా మంచిది, యాంటీబయాటిక్లా పనిచేస్తుంది. ఇవి వచ్చేసి మెంతులండి. మెంతులు మన స్కిన్ని చాలా సాఫ్ట్గా ఉంచు ఉంచుతుంది. వింటర్ సీజన్లో మెంతులు పేస్ట్ చేసి మన ఫేస్కి పెట్టుకోవడం వల్ల పగిళ్ళు రావడం, డ్రైగా అయిపోవడం లాంటివి అవ్వవు అన్నమాట. ఇవి వచ్చేసి నేను రోజ్ ఫ్లవర్స్ వన్ కేజీ తీసుకుని ఎండబెట్టానండి. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే కొన్ని నేను రో ఆయిల్ చేస్తానని చెప్పాను కదా, హెర్బల్ హెయిర్ ఆయిల్, దాంట్లో వేద్దామనేసి. ఇందులోకి అయితే నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఇది మంచి స్మెల్ వస్తుందండి, సెంటు గులాబీ అన్నమాట. సెంటు గులాబీ, నాటు గులాబీ ఎంత స్మెల్ వస్తుందంటే అసలు చెప్పలేను, చాలా బాగా స్మెల్ వస్తుంది. జస్ట్ వీటిని ఇలా అనేసి ఈ స్మెల్ చూస్తేనే హ్యాండ్స్కి చాలా బాగా వస్తుంది. ఇది బాగా ఎండబెట్టుకున్నాను నేను. ఇది పొడి కూడా దొరుకుతుంది మీకు షాప్స్లో, ఆయుర్వేదం షాప్స్లో పొడి కూడా తీసుకుని వేసుకోవచ్చు. ఇలా అయితే మనకు మంచి స్మెల్ ఉంటుందని నేను ఇలా తీసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి మర్మం దవనం అండి. మర్మం దవనం పౌడర్స్ తీసుకున్నాను నేను. నాకు ఇవి రాగా దొరకలేదు, దొరికితే అవి ఎండబెట్టి పొడి చేసుకుని కూడా వేసుకోవచ్చు. వీటి వల్ల ఏంటంటే ఈ అన్నీ వేస్తున్నాం కదా, మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. మనం సోప్ యూజ్ చేయలేదనుకోండి, ఎలా ఇవి వాడతాం కాబట్టి సోప్ యూజ్ చేయం కదా, బయటికి వెళ్ళినా కూడా దీనివల్ల మన బాడీలోంచి మంచి స్మెల్ వస్తుంది. మన పర్ఫ్యూమ్స్ కూడా వాడని అవసరం లేదు. ఈ రో సెంటు గులాబీ, ఈ రెండు దవనం మర్మం మీకు అందరికీ తెలిసి ఉంటుంది. దవనం మర్మం కోసం ఇది మీకు చెట్లు దొరికితే అవి ఎండబెట్టి ఆ పొడి కూడా చేసుకుని వేసుకోవచ్చు. నాకు అసలు దొరకలేదు, దానికోసం నేను బయట నుండే తీసుకున్నాను. ఈ మంచి స్మెల్ కోసం అయితే యూజ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మందారం, మందారం పువ్వు పౌడర్. ఇది కూడా మన స్కిన్ బ్రైట్నెస్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇంక ఇది పోతే తులసాకు. తులసాకు కోసం మీకు అందరికీ తెలిసిందే కదా, యాంటీబయాటిక్లా పనిచేస్తుంది మన బాడీకి. నిమ్మ తొక్క, నిమ్మ నిమ్మ ఆరెంజ్ పీల్స్, నిమ్మ తొక్కలు, తులసాకు ఇవన్నీ మనకి యాంటీబయాటిక్లా పనిచేస్తుందండి. నేను పసుపు యూజ్ చేయట్లేదు కాబట్టి ఇవన్నీ వాడుతున్నాను. ఇది వచ్చేసి చందనం. చందనం కోసం మీకు తెలుసు కదా, చందనం మన ఫేస్కి చాలా బాగా పనిచేస్తుంది. చందనం అంటే గంధం అండి. మీ దగ్గర చెక్క ఉందనుకోండి, అది కూడా రాగా తీసుకుని చిన్న చిన్నగా కట్ చేసేసుకుని దాన్ని వేసుకుని మిక్సీ పట్టేసుకున్నా కూడా మంచి బాగుంటుంది. నేను వచ్చేసి చందనం పౌడర్ తీసుకున్నాను. ఇది తంగేడు పువ్వు అండి. ఇది కూడా మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. నేను ఆన్లైన్లో చూస్తే fifty grams one fifty rupees ఉంది. నాకు ఆఫ్లైన్లో అయితే హండ్రెడ్ గ్రామ్స్ ఎయిటీ రూపీస్కి వచ్చిందండి. దీనిపైన ఎయిటీ రూపీసే ఉంది. చాలా మంచిదన్నమాట. ఇది వేయడం వల్ల మన ఫేస్ చాలా బ్రైట్గా ఉంటుంది. దీనికోసం అసలు తెలియదు ఎవరికి ఇది సున్నిపిండిలో వేస్తారనేసి. మీకు రాగా ఫ్లవర్స్ దొరికాయి అనుకోండి, అవి ఎండబెట్టుకుని వేసుకున్నా పొడి చేసినా కూడా మంచిదే. మీకు రాగా ఫ్లవర్స్ దొరికితే ఆ ఫ్లవర్స్ని పేస్ట్ చేసుకుని పెట్టుకున్నా కూడా ఇన్స్టెంట్గా చాలా గ్లో వస్తుందండి. తంగేడు పువ్వు మన ఫేస్కి చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చుతుంది తంగేడు పువ్వుది. పచ్చి పువ్వులు దొరికాయి అనుకోండి, దాన్ని మంచిగా కొన్ని పాలేసి మిక్సీ పట్టేసుకుని దాని పేస్ట్ ఫేస్కి పెట్టుకుంటే ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది. ఇది వచ్చేసి మాని పసుపు. నేను మాని పసుపు వాడుతున్నాను. తర్వాత కస్తూరి పసుపు వాడుతున్నానండి. కస్తూరి పసుపు మాని పసుపు, కస్తూరి పసుపు వాడుతున్నాను. వీటి కోసం మీకు తెలిసిందే కదా, పసుపు మనకి యాంటీబయాటిక్లా పనిచేస్తుంది, స్కిన్ బ్రైట్నెస్ వస్తుంది. నేను నార్మల్ పసుపు యూజ్ చేయట్లేదు, మాని పసుపు, కస్తూరి పసుపు వాడుతున్నాను. ఇది వచ్చేసి మారేడు గుజ్జు. మారేడు గుజ్జు కూడా చాలా మంచిగా పనిచేస్తుందండి మన బాడీకి. మన స్కిన్ పైన ఉండే చిన్న చిన్న దురదలు, ఇన్ఫెక్షన్స్ అలాంటివన్నీ పోతాయి అన్నమాట. దీన్ని షర్బత్లా చేసుకుని తాగినా కూడా చాలా మంచిది, లోపలికి తాగినా మంచిది హెల్త్కి, బయట మనం ఇలా సున్నిపిండిలో వాడినా కూడా చాలా మంచిది. దీనికోసం నేను చిన్న చిన్న వీడియోస్ అయితే చేస్తానండి, షార్ట్స్ చేద్దాం అనుకుంటున్నాను, అసలు దీనివల్ల యూజెస్ ఏంటి అనేసి. నేను హెర్బల్ హెయిర్ ఆయిల్ చేస్తాను కదా, అందులో కూడా క్లియర్గా చెప్తాను, ఇందులో కూడా చెప్తున్నాను చూడండి. ఇది చాలా మంచిది మన స్కిన్ బ్రైట్నెస్కి, తర్వాత యాంటీబయాటిక్లా పనిచేస్తుంది. చిన్న చిన్న కురుపులు, మనకి ఫేస్ మీద వచ్చే పింపుల్స్ ఉంటాయి కదా, దానివల్ల వచ్చిన చిన్న చిన్న కురుపులు అలాంటివి తగ్గుతాయి అన్నమాట. చాలా బెస్ట్ యాంటీబయాటిక్లా పనిచేస్తుంది. మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి మారేడు గుజ్జు కోసం, అసలు నాకైతే చాలా బాగా నచ్చుతుంది దీనికోసం చూసేటప్పుడు వినేటప్పుడు. ఇది వచ్చేసి ముల్తానీ మట్టి. ముల్తానీ మట్టి మన మంచి గ్లో వస్తుందండి, ఫేస్ అనేది గ్లోగా కనిపిస్తుంది. ఇది ముల్తానీ మట్టి ఓన్లీ సున్నిపిండికి మాత్రమే వాడుకుంటాము. అంటే ఇందులో చాలా ఆయిల్లో కూడా యూస్ చేసే ఉన్నాయి, కానీ నేను సున్నిపిండివి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి వీడియోలో చెప్పొచ్చో లేదో నాకు తెలీదు, కానీ ఎర్రచందనం, ఎర్రచందనం అండి, చందనం ఇది కూడా వేస్తున్నాను నేను. ఇది మంచి బ్రైట్నెస్ వస్తుంది కదా, దానికోసం ఇది కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ మీకు ఆయుర్వేద షాప్స్లో దొరుకుతాయి. ఇది వచ్చేసి ఉసిరి, ఉసిరి చూర్ణం తీసుకున్నానండి నేను, కాయలు కూడా తీసుకున్నాను, అది ఆయిల్లో వేస్తాను. ఇందులోకైతే పొడి తీసుకున్నాను. ఇది వచ్చేసి సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది ఇందులో. సి విటమిన్ వల్ల మన స్కిన్కి చాలా మంచిది, అది అందరికీ తెలిసిన విషయమే, నేను సపరేట్గా చెప్పనవసరం లేదు. ఇది వచ్చేసి నిమ్మ తొక్కలండి, నిమ్మ తొక్కల చూర్ణం. ఇది వచ్చేసి అతి మధురం, అతి మధురం చూర్ణం. సున్నిపిండిలో కూడా వాడచ్చండి, స్కిన్కి చాలా బాగుంటుంది, మంచిది కూడా. ఇంక ఇవి వచ్చేసి ఇవన్నీ నేను పొడులు చూపించాను కదా, ఇవన్నీ పొడులు తీసుకున్నాను. ఇవైతే రాగా తీసుకున్నాను. ఇవి సుగంధ వేర్లు. సుగంధ వేర్లు అంటే ఏంటో అనుకోకండి, మనం సుగంధ సోడా తాగుతాం కదా, అంటే నన్నారి షర్బత్ అంటారు కదా, ఇవేనండి నన్నారి. ఇవే ఇవి తెచ్చుకొని మిక్సీలో పెట్టుకొని ఆ పొడి చేసుకుని ఆ పొడి కూడా తాగొచ్చు. నేను డైరెక్ట్ నన్నారి షర్బత్ తీసుకొచ్చుకునేదాన్ని, లిక్విడ్ అదే కలుపుకుని తాగేవాళ్ళం. సుగంధి సోడా ఫేమస్ అండి ఇటు సైడు, విజయవాడ సైడు. సుగంధి సోడా తాగినప్పుడు నాకు అనిపించింది ఇది అసలు బయట దొరుకుతుందా అని. నేను గూగుల్ చేస్తే బయట దొరుకుతుంది నన్నారి షర్బత్. డీమార్ట్లో తీసుకున్నాను, మేము మేము అది వాడతామండి, చాలా మంచిది, డైలీ తాగొచ్చు, చలవ చేస్తుంది అన్నమాట. ఇదైతే మంచి ఫ్లేవర్ రావడానికి అండి, సున్నిపిండి ఫ్లేవర్ రావడానికి నేను నన్నారి షర్బత్ కూడా వాడుతున్నాను. సారీ, నన్నారి ఒట్టి వేర్లు, దీన్ని సుగంధి వేర్లు అంటారు, సుగంధి వేర్లు కూడా వాడుతున్నాను. సుగంధి అంటే మంచి ఫ్లేవర్ అనేసి, దీన్ని నన్నారి వేర్లు కూడా అంటారు.
ఇది మీరు ఆల్రెడీ గూగుల్ చేసి చూడండి. నన్నారి అంటే మీరు తాగితేనే స్కిన్కి చాలా మంచిదని చెప్తారు. అలాంటిది మనం నలుగు పిండిలో వేసుకుని పైన అప్లై చేయడం అంటే ఇంకెంత మంచిదో చూడండి. ఇది వచ్చేసి తుంగగడ్డలు గడ్డలు మొటిమలు పోవడానికి బాగా యూజ్ అవుతుందంటే అండి. ఇది ఫేస్ కూడా కాంతివంతంగా ఉంటుందంట. నల్ల మచ్చలు ఉంటాయి కదా మన ఫేస్ మీద, పింపుల్స్కి ఏర్పడిన మచ్చలు అవి పోతాయంట, బాగా పనిచేస్తుందంట. ఇంక ఇది వచ్చేసి కచ్చూరాలండి. కచ్చూరాలు ఇది మంచి సుగంధ భరితంగా ఉంటుందంట. ఇది కూడా ఫ్లేవర్ కోసం, తర్వాత స్కిన్ బ్రైట్నెస్ కూడా యూజ్ అవుతుందంట. ఇది లావంచాలు యాంటీ బ్యాక్టీరియాలో పనిచేసి మన స్వెట్ నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ పోగొట్టడానికి యూజ్ అవుతుందంట. ఇంక ఇది వచ్చేసి మంజిష్ట అండి. ఇది వచ్చేసి మెయిన్గా పింపుల్స్ పోవడానికి, పింపుల్స్ తగ్గడానికి, దాని నుంచి వచ్చే బ్లాక్ మచ్చలు ఉంటాయి కదా అవి పోవడానికి అయితే బాగా యూజ్ అవుతుంది. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి మినపప్పు చూపించలేదండి మీకు. మినపప్పు మినపప్పు కూడా వేయాలి కొంచెం, ఒక పావు కేజీ వరకు మినపప్పు వేస్తాను. దానివల్ల మన స్కిన్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. మినపప్పు ఎలా అంటే మన ఇంట్లో ఇడ్లీకి మినపప్పు రుబ్బుకుంటాం కదండి, మినప్పిండి, ఆ పిండి మినపప్పు రుబ్బిన పేస్ట్ వస్తుంది కదా, అది కూడా అప్లై చేసుకోండి, మీ ఫేస్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. అదొకటి బాగా పనిచేస్తుంది. ఇది ఇవన్నీ కూడా స్కిన్ బ్రైట్నెస్కి పనిచేస్తాయి. యాంటీ బ్యాక్టీరియాల మన స్కిన్లో ఉన్న ఇన్ఫెక్షన్స్, ఎటువంటి స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఎటువంటి స్కిన్ ఎలర్జీస్ ఉన్నా కూడా ఈ నలుగుపిండి వాడొచ్చండి, ఏం భయపడిన అవసరం లేదు. ఇంక ఇది దీనికోసం చెప్పలేదు మీకు. ఇది వచ్చేసి ఒట్టివేర్లు. ఇదేంటంటే స్కిన్ మాయిశ్చరైజ్గా ఉంచుతుందండి. ఆ స్కిన్ వచ్చేసి మనల్ని సాఫ్ట్గా ఉంచుతుందన్నమాట ఉంచుతుందన్నమాట. వింటర్ సీజన్లో వాడడం వల్ల చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. తర్వాత సెల్స్ గ్రోత్ని బాగా పెంచుతుందండి. ఇది వచ్చేసి ఒట్టివేర్లు. ఇంకొచ్చేసి మీరు కావాలంటే జాజికాయ, ఒక్క జాజికాయ వేసుకోవచ్చు. జాజికాయ మొటిమలకి ఎంత బాగా యూజ్ అవుతుందంటే చాలా బెస్ట్ అండి. పింపుల్స్, నేను పెళ్లి కాకముందు నా ఫేస్కి పింపుల్స్ వచ్చేవి. నేను జా జాజికాయ పొడి చేసుకుని దాన్ని వాటర్లో కలుపుకుని పెట్టుకునేదాన్ని. అలా వన్ వీక్ చేసేసరికి నాకు మంచి రిజల్ట్స్ అయితే వచ్చింది. తర్వాత ఒక్క చెక్క, దాల్చిన చెక్క ఉంటుంది కదా, అది కూడా ఒకటి వేసుకోవచ్చు. దానివల్ల కూడా మంచి రిజల్ట్స్ ఉంటాయి. మీరు ఇవన్నీ గూగుల్ చేయండి. వీడియో లెంతీగా ఉందనుకోకండి, మీకు యూజ్ఫుల్ వీడియో దొరుకుతున్నప్పుడు వీడియో లెంతీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కౌంట్ చేద్దాం అసలు ఎన్ని ఐటమ్స్ వచ్చాయి ఏంటనేసి. నేనైతే థర్టీ ఫైవ్ ఐటమ్స్ అని చెప్పాను కదా. మనకి జాజికాయ చెక్క వేయట్లేదు, ఎందుకంటే చిన్నపిల్లలు కూడా వాడతాం కదా, మళ్ళీ వాళ్ళకి కళ్ళు మంటలు అలాంటివి ఏమన్నా వస్తాయేమో అనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి థర్టీ త్రీ ఐటమ్స్ అయితే ఉంటాయి చూడండి. ఒకటి ఒట్టివేర్లు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు అండి.
ఇందులో ఇంకేమన్నా మిస్ అయిందేమో. నేను వచ్చేసి మినపప్పు ఒక్కటి వేయలేదు, మినపప్పు కూడా వేసేస్తే ఇంకా అయిపోయినట్టే. నేను ఇవన్నీ జస్ట్ అన్నీ కింద పడిపోయినాయి. సరే, జస్ట్ ఇవన్నీ నేను ఒకసారి ఎండలో పెట్టేసి ఇవి మాత్రం గిన్నె పట్టిస్తానండి. ఇవి తర్వాత నేను కలుపుతాను, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. తర్వాత అసలు ఈ సున్నిపిండి ఎలా వాడాలి, ఏ టైంలో వాడాలి, ఇది వాడితే సోపు వాడాలా లేదా, ఏ స్కిన్ వాళ్ళు ఏం వేసి వాడాలన్నది కూడా నేను మీకు చెప్తాను. ఇదైతే ఫస్ట్ ఎండలో పెడదాము. ఇవన్నీ ఎండలో పెట్టిన తర్వాత పిండి పట్టించిన తర్వాత మీకు చూపిస్తాను.
నలుగు పిండిలో మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెసలండి. నెంబర్ వన్ క్వాలిటీ పెసలు తీసుకోవాలి. దీనికి వచ్చేసి నేను టూ కేజీస్ తీసుకున్నాను. టూ కేజీస్కి నేను హాఫ్ కేజీ వరకు ఉలవలు తీసుకున్నాను. ఒక పావు కేజీ పచ్చెనగపప్పు తీసుకున్నాను. అన్నీ నెంబర్ వన్ క్వాలిటీవే వాడాలండి. ఇక్కడ వచ్చేసి మినపప్పు, పొట్టు మినపప్పు తీసుకున్నాను. ఇది వచ్చేసి ఎర్రకందిపప్పు అండి, ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఇందులో వాడేవన్నీ నెంబర్ వన్ క్వాలి క్వాలిటీ వాడాలి, సెకండ్ క్వాలిటీ అలాంటివి వాడకూడదండి. తర్వాత వచ్చేసి బ్రౌన్ రైస్ ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. తర్వాత మంచి సెంటు గులాబీ వచ్చేసి ఎండబెట్టిన ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. తర్వాత ఆరెంజ్ పీల్స్, మెంతులు, బార్లీ, వేపాకు, అది నేను చెప్పాను కదండి మా వైలెట్ కలర్ ఫ్లవర్స్, ఇవన్నీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను. తర్వాత సుగంధ వేర్లు, కచ్చూరాలు, తుంగగడ్డలు, బావంచాలు అవి కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నానండి. నేను వచ్చేసి రోజ్ పెటల్స్, ఆరెంజ్ పీల్స్, వేపాకు ఎండబెట్టినవి చెప్తున్నాను మీకు. క్వాంటిటీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి కస్తూరి పసుపు ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. బాదం కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇది వచ్చేసి పటిక పటిక కూడా ఒక థర్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇంకా కొద్దిగా నేను రోజ్ పెటల్స్ అయితే యాడ్ చేశాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని మంచిగా వన్ డే అంతా ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది వన్ ఇయర్ వరకు మనకు స్టోర్ ఉంటుంది. జస్ట్ బయటే స్టోర్ ఉంటుందండి. మంచిగా వన్ ఇయర్ వరకు నిల్వ ఉంచుకోవచ్చు దీన్ని. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయని అవసరం లేదు. చాలా బాగుంటుంది వన్ ఇయర్ వరకు. దీని స్మెల్ కూడా ఏం తగ్గదండి, చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి ఆల్రెడీ మనం పెసలు ఇవన్నీ నా ఆరబెట్టుకున్నాం కదండి. ఒకసారి ఇవన్నీ మిక్స్ చేసుకుని ఎండలో ఆరబెట్టాం కదా, దాన్ని నేను గిన్నె దగ్గర తీసుకెళ్తే వాళ్ళు మిక్సీ పట్టనని చెప్పేశారు. నేను మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకుని నేనే మిక్సీ పట్టుకున్నానండి. దీన్ని ఒక ఫైవ్ టైమ్స్ అయితే స్ట్రైన్ చేశాను మిక్సీ కాబట్టి. అదే మనం గిన్నె దగ్గర అయితే ఒక టూ టైమ్స్ స్ట్రైన్ చేస్తే సరిపోదును. నేను ఇది అయితే ఫైవ్ టైమ్స్ స్ట్రైన్ చేశాను, మిక్సీలో పట్టాను కాబట్టి. స్ట్రైన్ చేసిన తర్వాత వచ్చిన రవ్వ అండి ఇది. దీంట్లో స్ట్రైన్ ఒక ఫైవ్ టైమ్స్ స్ట్రైన్ చేస్తే ఇది వచ్చిందన్నమాట. ఈ నలుగు పిండి హ్యాపీగా వాడుకోవచ్చండి ప్రతి ఒక్కరు, చిన్నపిల్లలు, చంటి పిల్లల నుంచి పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. దీంట్లో పసుపు యూస్ చేయట్లేదు నేను, దానివల్ల మగవాళ్ళు యూస్ చేయొచ్చు. ప్లస్ మన బాత్రూమ్ టైల్స్ పాడవుతాయని అసలు భయపడిన అవసరం లేదు, మంచిగా వాడుకోవచ్చు. నేను పెసలు ఇవన్నీ మిక్సీ పట్టాను కదా, అది మాత్రం ఇదండి పిండి. ఈ పిండి అంతా వచ్చేసి మనం పప్పులు అవన్నీ వేసుకున్నాం కదా, అంటే అంత మెటీరియల్స్ రా మెటీరియల్స్ వేసింది ఇదంతా. ఇవి వచ్చేసి చూర్ణాలండి. ఒక్కొక్కటి మీకు చూపిస్తూ మిక్స్ చేద్దాం కదా అనేసి నేను మళ్ళీ వీడియో షూట్ చేస్తున్నాను. ఇదైతే కలర్ చూసారా ఎంత బాగుందో, ఈ స్మెల్ కూడా చాలా బాగుంది. చూస్తుంటే స్మెల్ అంటే చాలా బాగా అనిపిస్తుంది స్మెల్ చూసేసరికి. నేను మిక్సీ పట్టేటప్పుడు నాకు కూడా చాలా బాగుంది స్మెల్ అనిపిస్తుంది అనమాట. మనకు మిక్సీ పట్టేటప్పుడు వచ్చే ఫ్లేవర్ చాలా బాగుందండి. ఇలా మిక్స్ చేస్తున్నా కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది ఇందులోంచి. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి దగ్గరగా మీకు చూపిస్తూ మిక్స్ చేస్తాను నేను ఈ చూర్ణాలన్నీ. తంగేడు పువ్వు అండి. తంగేడు పువ్వు వచ్చేసి చాలా బాగా మంచిగా పనిచేస్తుంది మన స్కిన్ బ్రైట్నెస్కి. ఫస్ట్ వచ్చేసి తంగేడు పువ్వు చూర్ణం వేసుకున్నామండి. మనం ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నాము. అది ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ ప్యాక్. నేను ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేసుకున్నాను ఇందులో. ఇది వచ్చేసి చందనం అండి. చందనం వచ్చేసి fifty grams fifty grams packet తీసుకున్నాను. నేను ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేసేసుకుంటున్నాను చందనం. ఇది వచ్చేసి ఎర్ర చందనం అండి. ఇది కూడా ఇది twenty five grams or fifty grams అండి. మీకు ఎంత దొరికితే అంత యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేశాను ఎర్ర చందనం. ఆల్రెడీ చందనం యాడ్ చేసాం మనం, ఇది ఎర్ర చందనం. ఇది వచ్చేసి మందార పువ్వుల పొడి. ఇది వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేసుకుంటున్నానండి నేను మందార పువ్వులు. మన స్కిన్ బ్రైట్నెస్కి ఇవన్నీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పటిదాకా నేను వేసినవన్నీ మన స్కిన్ బ్రైట్నెస్కి బాగా యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి మంజిష్ట అండి. మంజిష్ట చూర్ణం. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేసుకుంటున్నాను. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనకి ఫేస్ మీద ఉండే పింపుల్స్, మనకి ఇది ఒక యాంటీబయాటిక్లా పనిచేస్తుంది అనమాట. బయట నుంచి వచ్చే వైరస్ కానీ, ఫేస్ మీద ఉండే పింపుల్స్ కానీ, ఆ తర్వాత మనకి ఫేస్ మీద వచ్చే పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలు అలాంటివన్నీ పోతాయి అన్నమాట. ఫే పింపుల్స్ వల్ల మన స్కిన్ పైన చిన్న చిన్న కురుపుల్లాగా అవుతాయి కదండి పింపుల్స్ తగ్గిపోయిన తర్వాత, అది కూడా దానివల్ల బాగా తగ్గుతుంది అనమాట. మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఉసిరి పొడి అండి. ఉసిరి పొడి వచ్చేసి నేను హండ్రెడ్ గ్రామ్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఉసిరి పొడి హండ్రెడ్ గ్రామ్స్ యాడ్ చేసేసుకున్నాను. ఉసిరిపొడి కోసం మీకు తెలిసిందే కదా, ఒక యాంటీబయాటిక్లా పనిచేస్తుంది మన స్కిన్ పైన. ఇంక ఇది వచ్చేసి నిమ్మ తొక్కల పొడి అండి. నేను ఆల్రెడీ ఇందులో ఇందులో ఆరెంజ్ పీల్స్ వేసుకున్నాను. నాకు లెమన్స్ పీల్స్ దొరకలేదు, అందుకే నేను పొడి తీసుకొచ్చుకున్నాను. ఇది వచ్చేసి నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేసుకున్నాను. Lemon peel lemon peel lemon powder ఒకటి, ఆరెంజ్ పీల్ ఒకటి, ఆ తులసాకులు ఒకటి మనకి యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. ఇందులో నేనైతే ముందు నిన్నటి వీడియోలో వేపాకు కూడా యాడ్ చేశాను. ఈ నాలుగు వచ్చేసి మంచి యాంటీబయాటిక్ లాగా అయితే పనిచేస్తుందండి. ఇది వచ్చేసి నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నాను. ఇది ఫ్లేవర్ భలే ఉంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇది అతి చూర్ణం మన స్కిన్ బ్రైట్నెస్కి, పింపుల్స్కి, దాని తాలూకు వచ్చిన మచ్చలకి తగ్గడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి నేను హండ్రెడ్ గ్రామ్స్ యాడ్ చేసుకుంటున్నానండి అతి చూర్ణం.
అతి మధురం అతి మధురం చూర్ణం అన్నమాట. ఇది వచ్చేసి ముల్తాన్ మట్టి. ముల్తాన్ మట్టి నేను హండ్రెడ్ గ్రామ్స్ యాడ్ చేసుకుంటున్నాను. ముల్తాన్ మట్టి మన స్కిన్ బ్రైట్నెస్కి, స్కిన్ సాఫ్ట్గా ఉండడానికి బాగా యూజ్ అవుతుంది. నిన్న మనం ఒట్టివేర్లు వేసుకున్నాం, అది కూడా స్కిన్ సాఫ్ట్గా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంక ఇది వచ్చేసి మాని పసుపు. నేను చెప్పాను కదా పసుపు యూజ్ చేయట్లేదు, ఓన్లీ మాని పసుపు అండ్ కస్తూరి పసుపు యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మాని పసుపు, ఇది హండ్రెడ్ గ్రామ్స్ యాడ్ చేస్తున్నాను నేను. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, అన్ని కలర్స్ ఉంది, చాలా బాగుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మారేడు గుజ్జు. మారేడు గుజ్జు వచ్చేసి నేను ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. దీన్ని మన గూగుల్లో సెర్చ్ చేయండి, ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో అసలు చెప్పలేమన్నమాట. అంత మంచిది మన ఫేస్ స్కిన్కి కానీ హెల్త్కి కానీ చాలా మంచిది ఇది మారేడు గుజ్జు వచ్చేసి. ఇవి వచ్చేసి మర్మం దవనం పౌడర్స్ అండి. ఇదైతే మంచిగా స్కిన్ సాఫ్ట్గా ఉండడానికి ప్లస్ మంచి ఫ్లేవర్ రావడం కోసం అయితే నేను యాడ్ చేసుకున్నాను. మర్మం దవనం అండి. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి, చాలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది పొడులు కదా, కొంచెం ఇలా అంటే చాలు మొత్తం ఎగిరిపోతుంది అన్నమాట. చాలా బాగుంది. ఆ ఫ్లేవర్ ఎంత బాగుందంటే అసలు మీకు వీడియోలో తెలీదు. నేను నాకు ఇక్కడ ఎలా ఉందంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. దీన్ని ఎలా యూస్ చేయాలి, ఎప్పుడెప్పుడు యూస్ చేయాలి, దీన్ని ఏ స్కిన్ వాళ్ళు ఎలా యూస్ చేయాలి అనేది నేను రేపు వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఒకసారి ఆ వీడియో కూడా మీరు చూడండి, మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది యూస్ చేస్తే సోప్ వాడాలా లేదా, అసలు ఏ స్కిన్ వాళ్ళు ఎలా యూస్ చేయాలి, అన్ని స్కిన్ టైప్ వాళ్ళు యూస్ చేయొచ్చా, అవన్నీ కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇదైతే ప్రతి ఒక్కరు యూస్ చేయొచ్చండి, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, తర్వాత ప్రతి స్కిన్ టైప్ వాళ్ళు యూస్ చేయొచ్చు. తర్వాత చూడండి, నేను దీన్ని బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి ఎటువంటి స్కిన్ ఎలర్జీస్ ఉన్నా, ఎటువంటి స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా యూస్ చేయొచ్చండి. చిన్నపిల్లలు ఆడొచ్చి పడిపోతుంటారు కదా ఆడుకుంటూనే, వాళ్ళకి చిన్న చిన్న దెబ్బలు తగులుతుంటే అలాంటి వాళ్ళకు కూడా దీన్ని యూస్ చేయొచ్చు. ఎందుకంటే మనం దీంట్లో చాలా యాంటీబయాటిక్ సంబంధించినవి అయితే యాడ్ చేసాము. వేపాకు, తులసాకు, ఆరెంజ్ పీలు, లెమను, ఉసిరి, ఇవన్నీ యాంటీబయాటిక్ సంబంధించినవి యాడ్ చేసాం కాబట్టి చాలా మంచిగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మంజిష్ట అంటే పసుపు, పసుపు సంబంధించింది మంజిష్ట, కస్తూరి పసుపు, మాని పసుపు, ఇవన్నీ యాంటీబయాటిక్ సంబంధించినవి కాబట్టి అలాంటి అంటే చిన్న చిన్న దెబ్బలు తగిలినప్పుడు కూడా మనం ఇవి యూస్ చేయొచ్చు. తర్వాత పింపుల్స్ ఉంటాయి కదా, పింపుల్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఇది యూస్ చేయొచ్చండి. దానివల్ల చిన్న చిన్న ద కురుపుల్లాగా అవుతాయి కదా, అవి కూడా తగ్గుతాయి మనకి. ఇది యాంటీబయాటిక్లా పనిచేస్తుంది కాబట్టి. ఇది చూసారా, నేను బాగా మిక్స్ చేసుకున్నాను. హ్యాండ్తో మిక్స్ చేస్తేనే మిక్స్ అవుతుందండి ఇది. ఇంకా నేను బాగా హ్యాండ్తో అయితే మిక్స్ చేసుకున్నాను. దీని కలర్ చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది చూడ్డానికి. ఒక్కసారి ఆర్డర్ చేసుకోండి, మీకే అనిపిస్తుంది ఎంత బాగుంది అనేసి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు ఆయుర్వేదం షాప్స్లో దొరుకుతాయండి. ఆర్డర్ చేసుకోకపోయినా కూడా మీరు ఒకసారి ఇది ట్రై చేయండి ఈ నలుగుపిండి అనేది. నేనైతే థర్టీ ఫైవ్ వెరైటీస్ వేసాను. పార్ట్ వన్ వీడియోలో అయితే మీకు నేను కౌంట్ చేసి కూడా చూపించాను. వన్స్ ఆ వీడియో చూడండి, మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇంకొచ్చేసి మీకు ఎవరికైనా ఇది కా ఈ నలుగుపిండి కావాలి అంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, దానికి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నలుగుపిండే కాదండి, నా పేజ్లో non veg pickles, veg pickles, నలుగుపిండి, కారం, ప్లెయిన్ కారం, మసాలా కారం రెండు దొరుకుతాయి. తర్వాత డ్రై ఫిష్ కూడా దొరుకుతుందండి. ఏది కావాలన్నా మీరు ఒకసారి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, మీకు ప్రైస్ లిస్ట్ పంపిస్తాను. మీరు కంపేర్ చేయొచ్చు ప్రైస్ లిస్ట్ ఒకసారి. చాలా తక్కువ కాస్ట్లో అయితే దొరుకుతాయండి. తక్కువ కాస్ట్ ఉన్నాయి కదా అని క్వాలిటీ మెయింటైన్ చేయను అనుకోకండి. క్వాలిటీ క్వాలిటీ క్వాంటిటీ టేస్ట్ అసలు తగ్గేదే లేదన్నమాట నా పేజ్లో అయితే. ఎందుకంటే నేను తక్కువ కాస్ట్లు ఇవ్వాలి, ప్రతి ఒక్కరు టేస్ట్ చేయాలి, ప్రతి ఒక్కరు యూస్ చేయాలి అన్న ఇంటెన్షన్తో నేను స్టార్ట్ చేశానండి. నాకు తక్కువ ప్రాఫిట్ చూసుకుంటున్నాను అన్నమాట. అలా నేను క్వాలిటీ అయితే లేకుండా చెయ్యట్లేదు. నేను ప్రతి ఒక్కటి మేకింగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను కాబట్టి మీరు ఒకసారి చెక్ చేయొచ్చు నేను క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నానా లేదా అనేసి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే please subscribe, like, share, comment. Thanks for watching. రేపు మళ్ళీ ఇది ఎలా యూజ్ చేయాలనే వీడియోతో అయితే కలుద్దాము.